మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము Sangareddy sir, government polytechnic sir.
Sangareddy.
నా పేరు జ్యోతి సార్.
ఆహా. ఉమ్.
నమస్కారం సార్.
ఉమ్.
ఆ, మేము టర్మినేషన్ మాకు ఏప్రిల్ ఫస్ట్ నుంచి టర్మినేషన్ వచ్చింది సార్. ఇప్పుడు ఫోర్ మంత్స్ అవుతుంది, ఇంకా ఇంతవరకు రాలేదు. ఎవ్రీ ఇయర్ అయితే one month one and half మంత్లో వస్తుండే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఎప్పుడు వస్తుందంటే ఇవాళ రేపు
ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఫోర్ మంత్స్ అవుతుంది. చాలాసార్లు ఆఫీస్ల నుండి తిరిగినాము, అందరూ తిరుగుతూనే ఉన్నారు సార్ రెన్యువల్ కోసము. ఇంతవరకు రావడం లేదు. మరి అది వస్తుందా రాదా మాకు తెలీదు.
ఏం తెలియదు.
మేము మా కుటుంబాలను పోషించుకోలేకపోతున్నాము. వేరే దాంట్లో జాబ్లో జాయిన్ అయిదామంటే మళ్ళీ జీవో వస్తుందేమో అని ఆశ.
ఇట్రా జ్యోతి.
మరి అది అవుతుందా కాదా తెలియదు సార్. ఏది క్లారిటీ ఇవ్వట్లేదు. కనీసమైనా మాకు తీసుకుంటాము తీసుకోము అంటే మేము ఏదైనా కొన్ని ప్రతి నెల నెలకి ఒక్కొక్కటి నెలకు వస్తుండే సార్ మాకు టర్మినేషను.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం అయితే మాకు వన్ వన్ ఇయర్కి ఒక్కసారి ఒక నెల వచ్చేసే వచ్చేది మాకు టర్మినేషను. ఇప్పుడు ఫోర్ మంత్స్ అవుతుంది సార్, ఇంతవరకు ఏమీ చెప్పట్లేదు వాళ్ళు మాకు.
ఈ సంవత్సరం అది లేదు.
ఇప్పుడు జీతాలు రాక ఎన్ని నాలుగు నెలలు అవుతా ఉందా?
అసలు డ్యూటీ లేదు సార్, అసలు డ్యూటీలు లేవు మాకు, ఇంట్లోనే ఉంటున్నాం.
అసలు మేమైతే టర్మినేషన్లోనే ఉన్నాం సార్ చాలా మంది. జీవో డ్యూటీలు చేసే వాళ్ళకైతే అసలు జీతాలే లేవు వాళ్ళకి, చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్.
మాకు డ్యూటీ లేదు సార్ నాలుగు నెలల నుంచి.
మరి వీళ్ళు ప్రభుత్వం ఏమి చేస్తుందో మాకు అర్థం కావట్లేదు సార్. అసలు
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమైనా స్పెషల్గా మీకు ఏమైనా హామీలు ఇచ్చిందా?
ఏమి ఇవ్వట్లేదు సార్.
అంటే ఎల- ఎలక్షన్ల కంటే ముందు ఏమన్నా?
మేము అనుకుంటున్నాం సార్ ఎలక్షన్లో చేస్తామన్నారు.
ఎలక్షన్ల ముందు చేస్తామన్నారు,
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు చేస్తామన్నారు. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం చేయట్లేదు, చేయలేదు అప్పుడు కూడా. ఇప్పుడు congress వచ్చినప్పుడు చేస్తాము అని అప్పుడు హామీలు ఇచ్చినారు. ఇప్పుడు కూడా ఏం చేయట్లేదు. మరి అసలు చేస్తారా చెయ్యరా? లేకపోతే ఇది ఇది జరగకపోతే మాత్రం మా కార్పొరేషన్ కానీ ఏజెన్సీ కానీ రద్దు చేయకపోతే పెద్ద పెద్ద ధర్నాలు చేయగలం సార్ మేమైతే.
ఇప్పుడు మీ పాలిటెక్నిక్ సంబంధించిన అవుట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా?
మూడు వందల మంది ఉన్నాం సార్ మొత్తం. ఆఫీస్ సార్ వచ్చేసినాం సార్, అందరు వచ్చినారు సార్.
ఇప్పుడు మూడు వందల మంది ఇక్కడికి వచ్చారా? మూడు వందల మంది ఇక్కడికి వచ్చారా? యా, ఇప్పుడు మీ డిమాండ్ ఏజెన్సీ వ్యవస్థని ఎత్తేయాలి.
ఏజెన్సీ మొత్తం రద్దు చేయాలి సార్. ఏజెన్సీ వాళ్ళు కరెక్ట్గా మాకు రిప్లై ఇవ్వట్లేదు సార్ దేనికైనా కానీ.
కార్పొరేషన్ చేయాలి.
ఈఎస్ఐకి కానీ పిఎఫ్కు కానీ ఏదైనా అడుగుతా కూడా అవును మాకు తెలుసు, చెప్తాము చెప్పము, మీకు ఎందుకు చెప్పాలి, మేము చేసేది మేము చేస్తున్నాం కదా, కట్ అవుతుంది కదా అని ఉల్టా మాకు రివర్స్ క్వశ్చన్ వేస్తున్నారు సార్ వాళ్ళు. ఇప్పుడు ఎందుకంటే కొత్త ఏజెన్సీలు చేసినారు కదా సార్, పాత ఏజెన్సీ బాగానే ఉండే కొద్దిగా, ఇప్పుడు కొత్త ఏజెన్సీ వచ్చినప్పటి నుంచి మరీ ఘోరంగా సార్ అసలు రిప్లై కూడా ఇవ్వరు మాకు. ఏదైనా తెలియదు లేవు సార్.
ఇప్పుడు నాలుగేళ్ళ నుంచి మీకు జీతాలు లేవు కదా, ఎట్లా ఎట్లా ఎలా తీస్తారమ్మా?
సార్ మాకు డ్యూటీలో నాలుగు నెలల నుంచి మేము బ్రేక్లోనే ఉన్నాం సార్.
ఆహా, ఓకే, డ్యూటీ కూడా వెళ్ళట్లేదు.
నాలుగు నెలల అసలు వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉన్నాము.
డ్యూటీ కూడా లేదు.
ఇంత ఘోరంగా అయితే ఇప్పుడు ఎప్పుడు లేదు సార్. ఇన్ని సంవత్సరాలు నేను చేయబట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది సార్ డ్యూటీలో. ఎనిమిది సంవత్సరాల నుంచి ఇంత ఘోరంగా అయితే ఎప్పుడు లేదు. అసలు బ్రేక్ అనేది ఇంత one month one and half మంతే ఇచ్చినారు.
ఎప్పుడు రీఓపెనింగ్కి తీసుకునేవాళ్ళు.
కానీ జూన్ ఫస్ట్ వరకు అన్నా వచ్చేసేది జీవో. ఇప్పుడు ఈ congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అయితే అసలు ఫోర్ మంత్స్ అవుతుంది sir. First time one month
పోయిన సంవత్సరం టూ మంత్స్
ఇప్పుడు TRS government ఉన్నప్పుడు టైంకు జీతాలు వస్తుండే అప్పుడు అప్పుడు వస్తుండే.
first time వస్తుండే సార్, వచ్చిండే వచ్చిండే సార్. అంత ఘోరం ఏం లేకుండే సార్.
ఇంత ఇబ్బందులు లేవు.
మళ్ళీ ఇంత బ్రేక్ కూడా ఇవ్వకుండే సార్ వాళ్ళు, ఇంత బ్రేక్ ఇవ్వకుండే మాకైతే. ఈ congress ప్రభుత్వం మాత్రమే ఫోర్ మంత్స్ అవుతుంది. ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది, మాకు కొద్దిగానైనా ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు ఎవరు. అది సార్ మాకు కావాలి.
ఇప్పుడు ఏజెన్సీ విధానాన్ని ఎత్తేసారు అనుకో, మీకు జీతంలో ఇంకెంత యాడ్ అవుతుంది?
ఇరవై మూడు వేలు సార్ స్కేలు మొత్తం వస్తుంది.
మాకు సార్ ఇరవై మూడు వేలు వస్తుంది సార్. ఇరవై మూడు వేలు వచ్చేస్తుంది మాకే, డైరెక్ట్ వచ్చేస్తుంది. ఇంకా కార్పొరేషన్ వస్తే మాకే వచ్చేస్తుంది అనమాట. వాళ్ళ మీద కూడా ఏం బరువు పడదు కదా సార్. ఎందుకు మీరు ఇట్లా ఆలస్యం చేస్తున్నారు? అదే ఆంధ్రాలో చేసినారు కదా సార్, జగన్ జగన్ సార్ వచ్చినప్పుడే చేసినారు కదా. మరి అక్కడో న్యాయము ఇక్కడో న్యాయమా సార్? మరి మాకు చెయ్యాలా డ్యూటీలు, లేకుంటే మానేసుకో, లేకుంటే అడ్డ మీద పనిలోకి పోవాలా? మరి అంత ఘోరం అయిపోతుంది కదా సార్ బతుకులు.
ఏది కరెక్ట్గా
మీ- మీరు మీరు సంగారెడ్డినా?
మేము నల్గొండ పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు?
మేము మూడు సంవత్సరాలు అవుతుంది అండి. మా చిన్న జీతాలకి మమ్మల్ని ఖమ్మం నుండి నల్గొండ వేశారు. సరే ఏదో ఒకటి చేసుకుందాంలే అని చెప్పి చేసుకుంటున్నాము. అది కూడా ఇప్పుడు మూడు నెలల నుంచి ఇంట్లోనే కూర్చోబెడుతున్నారు. అదేంటి అని అడిగితే కాలేజీకి వెళ్ళి అడిగితే పైన వాళ్ళు ఇవ్వాలి అని చెప్తున్నారు. పైకి వెళ్ళి అడిగితే మేము పంపించాము, అక్కడ ముఖ్యమంత్రి దగ్గర ఉంది, ఫైనాన్స్ ఆఫీస్లో ఉంది, ఇక్కడ ఉందని చెప్తున్నారు. అట్లా అట్లా ఇప్పుడు మూడు నెలలు గడిచిపోయాయి. చేసిన నెల జీతం కూడా బడ్జెట్ ఉండి కూడా మాకు ఇంతవరకు జీతం కూడా చేయలేదు. ఏం చేయని పరిస్థితి, మేము ఏం చేయాలి మాకే అర్థం కావట్లేదు. అసలు మేము వెళ్తామా లేదా ఇంట్లో ఉంటామా? అదే వేరే ఏదైనా పని కూలి పనికైనా వెళ్దామంటే ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఒక్కొక్కసారి నైట్ కూడా ఫోన్ చేసి రేపు రావాలి కాలేజీకి అంటారు. వెళ్ళకపోతే ప్రిన్సిపల్ గారు, సూపరింటెండెంట్ గారు మీరు ఎందుకు రాలేదు, జాయినింగ్ కావాలి కదా తీసేస్తామని బెదిరిస్తారు. అట్లా అని చెప్పి ఇప్పుడు మేము రెండు నెలల నుంచి, ఈ రెండు నెలలు పూర్తయి మూడో నెల ఇంట్లోనే కూర్చొని ఎదురు చూస్తున్నాము. లేని రోగాలు వస్తున్నాయి సార్. సిఎస్ కార్డు తీసుకొని హాస్పిటల్కి వెళ్తే అది కూడా బ్లాక్ చేసేసారు. ఈఎస్ఐ
ఇప్పుడు మీ మీ ప్లేస్లో ఎవరన్నా తీసుకున్నారా? మీ ఉద్యోగం అట్నే ఉందా?
ఎవరిని తీసుకోలేదు. రెగ్యులర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఒక ముగ్గురు ఉంటారు కదా, అవసరం ఉన్నప్పుడేమో మాతో అన్ని చేపిస్తారు. ఇప్పుడు ఏంటి వాళ్ళు పిలవలేదు అని చెప్పేసి ఆ రెగ్యులర్ వాళ్ళతో ఉన్న ముగ్గురుతో పది మంది పని చేయించుకుంటున్నారు. మేము పోయేసరికి మొత్తం పేరుకుపోతాయి. మేము వెళ్ళిన కాంచి పెట్టి చాకిరి మళ్ళీ మన అడ్డ మీద కూలీలు ఉంటారు కదా, అట్లా అది గీకండి, ఇది కొట్టండి, అది ఊడవండి, ఇది ఊడవండి అని ఇదే పని అనమాట. అటెండర్లది అయితే మరీ బానిస బతుకు అయిపోయిందండి. మరి చెప్పుకోవడానికి కూడా లేడీస్కి అయితే చెప్పుకోవడానికి కూడా లేదు అసలుకి. అక్కడికి వెళ్ళి ఏవో దగ్గరికి వెళ్తే మాదేముందమ్మా, నేను ఇస్తున్న జీతం తీసి పడేస్తా, మేమో రాస్తా, మీరు ఎక్కువ మాట్లాడితే నేను మేమో ఇచ్చేస్తా అట్లా బెదిరిస్తారు. ఇక్కడికి వచ్చి అడిగితే మేమేం చేస్తామమ్మా, వాళ్ళు చెప్పింది మీరు చేయాలని ఇక్కడ మాట్లాడతారు సీసీ ఆఫీస్లో. అసలు ఏం చేయాలనేది మాకేం అర్థం కావట్లేదు సార్. మాకు ఎట్లయినా సరే మాకు కార్పొరేషన్ కావాలి, మాకు ఏమీ అడగట్లేదు మేము. మాకు ఉద్యోగం ఒక మీకు ఒక ఉద్యోగం ఉందని ఒక భరోసా కావాలి. ఆ భరోసా కోసం మేము పోరాడుతున్నాం. ఇప్పటిదాకా ఇది ఇంకా జరగలేదు. జరగకపోతే ఇంకా తీవ్రంగా ఉంటాయి సార్ మాయి. తీవ్రంగా చేస్తాం మేము. రోజు రెండు రోజులకు ఒకసారి కాదు, రోజు రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేస్తాం సార్ మేము. దేనికైనా తెగిస్తాం ఇక. ఎందుకంటే ఇప్పుడు మూడు నెలల నుంచి కూర్చుంటున్నాము, రేపు అడుక్కొని తింటాం. అంతేగాని వీళ్ళ దగ్గరికి వెళ్ళి పనులు చేసి జీతాలు లేక ఈ ఏడుపులు ఏడ్చే బదులు చచ్చిపోతున్నారు సార్. కొంతమంది చనిపోయారు ఇప్పుడు. వాళ్ళలాగా మా పిల్లల్ని వేసుకొని మేము కూడా అలా చేసుకొస్తుందేమో భయం అవుతుంది, మెంటల్ టెన్షన్.
ఇప్పుడు మీరు మీరు ఒక మూడు వందల మంది ఉన్నారు కదా, గవర్నమెంట్లో ఎవరన్నా కలిసిరా? రాజకీయ నాయకులు ఎవరన్నా కలిసిరా?
చాలా మందిని మా వాళ్ళు కలుస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ జేఏసీ వాళ్ళు అన్న వాళ్ళు ఉంటారు కదా, యూనియన్ అన్న వాళ్ళు అందరిని వెళ్ళి కలుస్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు, లేఖలు ఇస్తూనే ఉన్నారు. మేము చేస్తాము, ఎలక్షన్స్ వచ్చినప్పుడు మేము చేస్తామంటారు, ఆ ఎలక్షన్స్ అయిపోయాక మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు, వాళ్ళు చేస్తామంటారు. ఇదే ఇక నడుస్తూనే ఉంది. మూడు నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, కానీ ఎవరు ముందుకు రావట్లేరు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ముందుకొచ్చి చేస్తామంటారు, తర్వాత ఏమీ చెయ్యరు. అదేంటి అని మేము అడగడానికి వెళ్తే పట్టించుకోరు. కోమటిరెడ్డి గారు గెలిచారు కదా, నల్గొండలో ఉంటారు, మేము వెళ్ళినాం కలవడానికి. ఇదేంటి మాకు అసలు ఏది కావట్లేదు, కనీసం ట్రాన్స్ఫర్ అయినా చేస్తారేమని మన దగ్గరికి కూడా రానిలేదు. మీరైనా వచ్చి మా బాధలు అడిగి తెలుసుకుంటున్నారు, కానీ వాళ్ళు గెలిచాక ఒక మాట, గెలవక ముందు ఒక మాట. గెలిచాకేమో మీరు వెళ్ళండి, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడడానికే టైం సరిపోదు, మాతో ఎక్కడ మాట్లాడ అసలు మమ్మల్ని కలవనీయలేదు, నెట్టి పడేశారు.
ఏం చెప్పిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీకు ఏం చెప్పిండు?
అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, బాడీ గార్డ్స్ మొత్తం నెట్టి పడేశారు. దగ్గరికి వెళ్ళిన వాళ్ళని వినకుండానే నెట్టి పడేశారు. అందుకని మీ మీడియా అందరూ అన్నలకి దండం పెట్టి మేము మా మా బాధ అంతా మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఎలా అయినా సరే మాకు సపోర్ట్గా ఉండి మీరు అన్ని చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఈఎస్ఐ కార్డు
కానీ ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి కూడా ఏదో చేస్తాడు అనుకున్నాము, ఆయన జీవితం కూడా అయిపోతుంది. ఇక ఇంకా మూడు సంవత్సరాలు అయితే అయిపోతుంది. అవసరం లేని అన్ని పెడుతుండు, అవసరం ఉన్నవి పెట్టట్లేదు. ఇప్పుడు ఆ గ్యాస్, కరెంటు, బస్సు పెట్టకుండా మాకు ఏదో ఒక న్యాయం చేయొచ్చు కదా. మాతో ఎట్టి చాకరీ చేపిస్తున్నాడు, అవన్నీ ఫ్రీ అని పెడుతున్నాడు. ఉన్నోడు బాగుపడుతున్నాడు, లేనోడు బాగుపడుతున్నాడు, యాభై వేలు జీతగాడు బాగుపడుతున్నాడు. అట్లానే ఒక వంద రూపాయల కూలీ కూడా బాగుపడుతుంది.
ఇప్పుడు మీరు స్వచ్ఛందంగా congress పార్టీకి ఓటేసిన వాళ్ళే కదా అందరూ?
మంచి చేస్తారని వేసినాం సార్, మంచి చేస్తారు, మా బతుకులు మంచి జరుగుతాయి. మా బతుకులు రేపు రేపటి రోజున వాళ్ళు వస్తే మంచిగా ఉంటుందేమో. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మంచి జరిగింది కదా, ఇప్పుడు కూడా మాకు మంచి జరిగిద్దని మేము చేసాము, వేసినాం. కానీ ఇప్పుడు తెలుస్తుంది చిప్ప చేతికి ఇస్తాడని తెలియదు కదా మాకు. ఇప్పుడు చిప్ప చేతికి ఇచ్చేటట్టున్నాడు రెండు రోజులు అయితే. అది సార్ మా బాధ. మీరు ఎట్లయినా సరే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి, మాతో మీరు ఎప్పుడు ఉండాలి అని మేము కోరుకుంటున్నాం sir. Thank you sir.
Sir E S I card మాత్రం జర కంటిన్యూషన్ ఉండేటట్టు చూడండి సార్.
మీరు అమ్మా
ఈఎస్ఐ కార్డు బ్లాక్ చేసినారు సార్ చాలా మంది, కొంతమంది ఎందుకంటే పేరెంట్స్ హాస్పిటల్లో చూపించుకుంటున్నారు కదా సార్, అది బ్లాక్ చేసినారు కాబట్టి ఈఎస్ఐ కార్డు నడవట్లేదు సార్ అసలు. మేము మొన్న టూ టైమ్స్ వెళ్ళాము, వెళ్తే మమ్మీకి బాగాలేదు, కొంతమందికి ఇంకా కొంతమంది అందులో చేసే వాళ్ళ కొంతమందికి బాగాలేదు వెళ్తూ. ఆ ఈఎస్ఐ కార్డులు కొంచెం నా వచ్చేటట్టు చూడండి సార్, ఎందుకంటే చాలా మందికి ఇబ్బంది పడుతున్నారు సార్ ఈఎస్ఐ లేక. దయచేసి ఆ ఈఎస్ఐ
ఇప్పుడు నేనేమంటున్నా, ఎక్కడ ఎలక్షన్లు వస్తే అక్కడ congress పార్టీ కాకుండా వేరే పార్టీకి ఓటేస్తే వీళ్ళకి బుద్ధి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం చేయండి.
ఒకవేళ ఆ సందర్భం వస్తే అట్లానే చేస్తాం సార్, ఆ సందర్భం వస్తే కంపల్సరీ చేస్తాం.
చేస్తాం సార్, ఖచ్చితంగా చేస్తాం,
ఆ సందర్భం వచ్చిందంటే మాకు ఏదో ఎవరైతే మాకు మంచిగా చేస్తారో న్యాయం చేస్తారో అది కంపల్సరీ మేము చేస్తాం సార్.
న్యాయం చేస్తారు.
అది మరి చెప్పి మరీ చేస్తాం సార్, ఆ ఓట్లు కూడా చెప్పి మరీ చేస్తాం. ఒకసారి వీళ్ళకి వేస్తున్నాము ఓటు, మాకు ఈ పని చేయండి అని మేము కంపల్సరీ ఓటేస్తాం సార్. ఎవరు వచ్చి అడిగినా మేము అదే చెప్తాం
మీ- మీరమ్మా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు?
మేము ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది సార్. తిరుమలగిరిలో చేసేది మేము ఎనిమిది సంవత్సరాలు చేసినాము. ఆ నుండి రెగ్యులర్ ఉద్యోగాలు లెక్క తీసి నల్గొండకు పంపించారు మమ్మల్ని. ఈ నల్గొండకు వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది సార్. మూడు సంవత్సరాల నుంచి మా మేము పన్నెండు సంవత్సరాల నుంచి టర్మినేషన్ మాకు ఎమ్మటే వచ్చేది. టర్మినేషన్ చేయగానే రినివల్ జూన్లో పన్నెండుకి వచ్చేది. అలాంటిది ఇప్పుడు రినివల్ రాలేదని మమ్మల్ని రానివ్వట్లేరు డ్యూటీకి. మేము ఏం చేయాలి సార్? ఎట్లా బతకాలి? నాలుగు నెలల నుంచి ఇంట్లో ఉంటే ఇల్లు అద్దె ఎట్లా కట్టుకోవాలి, పిల్లలు ఎట్లా చదువుకోవాలి? అసలు ఏరే పనికి వెళ్దామంటే రానివ్వరు కదా. మీరు కొన్ని రోజులు చేసిపోతారు, మేము లెట్ట పెట్టుకోవాలంటారు. మా పరిస్థితి ఏం సార్ అసలు?
ఇప్పుడు మీరు ఎన్ని నెలలు అవుతుంది డ్యూటీకి పోక?
నాలుగు నెలలు అవుతుంది సార్.
నాలుగు నెలలు.
సార్. అట్లా అనుకుంటే సమ్మర్లో టర్మినేషన్ ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇంతమంది ఉన్నప్పుడు కొంతమందిని టర్మినేషన్ చేసిరు కదా సార్, మరి ఇప్పుడు మాతో అయితలేదు, ఇప్పుడు డ్యూటీలు చేస్తారు కదా, వాళ్ళకి బ్రేక్ ఇచ్చి మరి మిగతా వాళ్ళని టర్మినేషన్కు వాళ్ళని వాళ్ళు టర్మినేషన్ ఇచ్చేసి మిగతా వాళ్ళను రెన్యువల్ చేయొచ్చు కదా సార్.
రినివల్కి తీసుకో.
వాళ్ళకు కూడా కొన్ని కుటుంబాలు గడుస్తాయి కదా, ఉన్న వాళ్ళే కంటిన్యూషన్గా ఉండి మాకెంత ఇబ్బంది అవుతుంది సార్ అసలు. నాలుగు నెలల నుంచి ఇంట్లో ఉండాలంటే మా కుటుంబాలు కూడా ఉన్నాయి కదా సార్, మా పిల్లలు ఉన్నారు, మాకు సంసారం ఉంది, ఎట్లా గడవాలనేది వాళ్ళు కూడా ఆలోచన చేయాలి కదా సార్. మళ్ళీ ఆల్టర్నేట్ అయినా చేయాలి కదా, అట్లా కాకపోయినా కానీ రెండు నెలలు మీరు చేయండి అమ్మ, రెండు నెలలు వాళ్ళు చేయండి అని అట్లా చేస్తామంటే ఎవరు ఒప్పుకోవట్లేదు.
ఎప్పుడైనా రినివల్ మనకి ఎమ్మటే వచ్చేది.
మా మా డ్యూటీలలో కూడా ఎవరు ఒప్పుకోవట్లేదు సార్.
ఓవరాల్గా చేయమని కూడా మెసేజ్ వచ్చేది రినివల్ రాకపోతే.
మరి దీనికి పరిష్కారం మరి ఎవరు చెప్తారు? గవర్నమెంట్ చెప్తుందా? మరి ఇంకా వీళ్ళు గవర్నమెంట్ ఈ మన కమిషనర్ మేడం వాళ్ళు చెప్తారా? ఎవరు చెప్తారో మాకు అవ్వట్లేదు సార్.
ఇది అందరికి మనకు ఉద్యోగ భద్రత.
దయచేసి మాకు తొందరగా రెన్యువల్ రావాలని కోరుకుంటున్నాం సార్. ఏజెన్సీ రద్దు చేయమని కోరుకుంటున్నాం సార్ దయచేసి.
ఓకే, నెక్స్ట్ ఎక్కడ ఎల్బీ స్టేడియం అంటా ఉన్నారు, భారీ బహిరంగ సభ ధర్నా అంటారు.
సార్ ఉందని అంటున్నారు. ఒకవేళ దానికి కూడా మేము రెడీ సార్, దానికి కూడా రెడీ సార్.
కలుస్తున్నాం, మేము కలుస్తున్నాం ఇట్లా ప్రతి ఒక్క అన్ని పార్టీ వాళ్ళు కలుస్తున్నాం మేము ఇట్లా.
అన్ని పా- అన్ని పార్టీలనా?
ఎవరు కలిసినా కూడా చెప్తాం, గవర్నమెంట్ చెప్తామంటారు. నాలుగు రోజులకు అదే కథ. మళ్ళీ మన పెద్దపల్లి ఆయన ఎవరు రవాణా శాఖ మంత్రి
ఇదా మీరే ఇటు రండి ఇక.
సార్, రండి సార్. పెద్దపల్లి ఎమ్మెల్యేని కలిసినాం
ఉన్నారు కదా అని ఇడికే రమ్మంటున్నా. జర రండి.
సార్. సార్ పెద్దపల్లి ఎమ్మెల్యేని కలిసినాం, కోదండరామ్ సార్ని కలిసినాం, ఇంతమందిని కలిసినాం.
అమ్మ జర ఇటు ఉండండి.
వాళ్ళు కూడా ఫోన్ చేస్తే కనీసం మా ఎవరు సెక్రటరియట్లో ఎవరు ఫోన్ లిఫ్ట్ చేస్తే, కోదండరామ్ సారు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేస్తలేరు, ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేరు. ఇంత ప్రతి ఒక్క నాయక నాయకులను కలుస్తున్నాం, టీఆర్ఎస్లో కలుస్తున్నాం, బీజేపీలో కలుస్తున్నాం, మన congress వాళ్ళు కలు ఎవ్వరు కూడా మా సమస్యను అసలు పట్టించుకునే నాదరే లేదు సార్.
మీరమ్మా, మీరు సంగారెడ్డేనా?
సంగారెడ్డి గారిని, రామంతపురం, హైదరాబాదే.
హైదరాబాద్ నుంచి వచ్చారా? మీకు ఎన్ని నెలలు అవుతుంది జీతాలు రాక?
నాలుగు నెలల నుంచి అండి. నాలుగు నెలల నుంచి జీతాలు లేవు. రెండు నెలల నుంచి డ్యూటీలో నుంచి తీసేసిర్రు. ఇంకా మమ్మల్ని పోయి అడిగితే మీది ఇంకా రాలేదు, మీరు వచ్చినాకల్లా మేము చెప్తాం రండి అప్పుడు అంటున్నారు.
ఇప్పుడు డ్యూటీల నుంచి కూడా తీసేసిరా?
తీసేసిర్రు. మా టర్మినేషన్ వచ్చిన తర్వాతనే మీరు రండి అని అంటున్నారు. ఎప్పుడు వస్తుంది సార్ మాది అదన్నా చెప్పండి, మా చేతిలో లేదు, అది గవర్నమెంట్ చేతిలో ఉందని అంటున్నారు.
ఎక్కడ ఇప్పుడు రామంతాపూర్ పాలిటెక్నికా అదేనా?
రామంతపూర్ polytechnic college.
Okay.
ఈ మళ్ళీ వేరే ఎక్కడైనా చేసుకుందామా అంటే ఏ టైంలో పిలుస్తారో వీళ్ళు, ఏ టైంలో లెటర్ వస్తుందో అన్నట్టుగా ఎక్కడ పోకుండా అయిపోతుంది మాకు.
మీరు ఎక్కడమ్మా?
మాది నల్గొండ సార్.
నల్గొండ. మీరు పాలిటెక్నికేనా?
మేము పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. తిరుమలగిరిలో చేస్తే తిరుమలగిరి నుంచి ట్రాన్స్ఫర్ నల్గొండకి వేసిర్రు. నల్గొండ పోయి మూడు సంవత్సరాలు అవుతుంది సార్. అయితే మేము అంతకుముందు kcr ఉన్నప్పుడు ఇట్లా టర్మినేషన్ తీసేసినా మళ్ళీ ఎమ్మటే రెన్యువల్ తీసే తీసుకునేది అన్నట్టు. ఆ నుంచి ఇప్పటిదాకానైతే ఇగో ఇప్పుడు ఇన్ని రోజులు కూర్చోవడం అయితే ఇప్పుడే సార్. ఏంటంటే గతంలో kcr ఉన్నప్పుడు మంచిగా లేదు, ఇప్పుడు ఈ రేవంత్ వస్తే మంచిగా చేస్తాడు, సరే మా జీవితాలు ఆగం చేస్తాడా చిన్న జీతగాళ్ళ మేమని మేము ఇన్ని రోజులు అనుకున్నాం. కానీ ఆయన కంటే ఎక్కువ ఈయన దుర్మార్గం ఎక్కువైపోయింది.
Okay, right.